పిండి దీపం వెలిగించడం సనాతన ధర్మంలో ఒక పవిత్రమైన మరియు శక్తివంతమైన ఆచారం. సాధారణంగా నూనె లేదా నెయ్యి దీపాలు వెలిగిస్తారు. కానీ పిండి దీపాలు అనేవి ప్రత్యేక శక్తులను కలిగినవిగా పురాణాలు చెప్తున్నాయి. గోధుమ పిండి దీపం అనుకోని వివాదాలు, కోర్టు కేసులు, తగాదాలు లేదా గొడవలు ఉన్నవారు గోధుమ పిండి దీపం వెలిగిస్తే శాంతి కలుగుతుంది. ఈ దీపాన్ని వివాద విమోచన దీపం అని అంటారు. పెసరపిండి దీపం పేదరికం తొలగిపోవడం, ఇంట్లో సుఖశాంతులు, ఆరోగ్యం మరియు సత్సంపదలు రావడానికి ఇది ఉత్తమమైన దీపం. దీనిని సమృద్ధి దీపం అని అంటారు. మినపపిండి దీపం శత్రువుల నుండి రక్షణ, దుష్టశక్తుల నివారణ, అడ్డంకులు తొలగిపోవటానికి ఇది ఉపయోగపడుతుంది. దీనిని విజయ దీపం అని పిలుస్తారు. బియ్యం పిండి దీపం అష్టైశ్వర్యాల ప్రసాదం, సంపద, సౌభాగ్యం, ఐశ్వర్యం లభించాలంటే బియ్యం పిండితో చేసిన దీపం వెలిగించాలి. ఇది లక్ష్మీ ప్రీతి దీపం. రాహుకేతు దోష నివారణకు పూజ గదిలో పిండి దీపాలు, ప్రత్యేకంగా పెసరపిండి లేదా బియ్యం పిండి దీపాలు వెలిగిస్తే గ్రహదోషాలు, ముఖ్యంగా రాహుకేతు దోషాలు తగ్గుతాయని శాస్త్రం చెప్తున్నది. ఉదయం సూర్యోదయానికంటే ముందు లేదా సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి ముందు వెలిగిస్తే మంచిది. శుక్రవారం, సోమవారం, పౌర్ణమి, దీపావళి, ధనత్రయోదశి రోజుల్లో దీపాలు వెలిగించడం మరింత ఫలప్రదం. పిండి దీపం అనేది దేవుని పట్ల భక్తితో చేసిన అర్పణ. ఇది మనలోని నెగిటివ్ శక్తులను దహనం చేసి మన కర్మలో శుభప్రభలను వెలిగిస్తుంది.